స్థానిక గురజాలలోని శ్రీ అనీగ్రేస్ వృద్ధాశ్రమంలో కీర్తిశేషులు పోల్ వెంకటరెడ్డి మనుమడు మోక్ష జ్ఞానేశ్వర్ రెడ్డి ఎనిమిదవ పుట్టినరోజు సందర్భంగా గురజాల నగర పంచాయతీ చైర్పర్సన్ పోలు పవన్ మై వీరారెడ్డి ముద్దుల కుమారుడు జన్మదినం వేడుకలు వృద్ధుల మధ్య ఘనంగా నిర్వహించారు. ఆశ్రమ నిర్వాహకులు చింతకాయల యేసయ్య ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆశ్రమంలో వృద్ధులను ప్రేమించి ప్రతి సంవత్సరం పుట్టినరోజు వేడుకలు ఆశ్రమంలో వృద్ధుల మధ్య జరుపుకోవటం చాలా సంతోషకరమన్నారు. వచ్చిన ప్రతి ఒక్కరి కుటుంబ సభ్యులను ఆ భగవంతుడు మెండుగా దీవించాలని మనసారా కోరుకున్నారు.
పౌలు మోక్ష మోక్ష జ్ఞానేశ్వరరెడ్డి ఎనిమిదో పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ నాన్నగారు పౌలు వీరారెడ్డి గారు, అలాగే వాళ్ళ తల్లిగారు చైర్పర్సన్ చైర్మన్ గారు, మున్సిపల్ చైర్మన్ గారు, మేడం గారు పౌలు కిరణ్మయి గారు, Pawan Kiranmayi Veerareddy గారు మన ఆనగిరి వృద్ధాశ్రమంలో మేడం గారు వాళ్ళ బాబు పుట్టినరోజు చేయడం చాలా సంతోషకరం.
పవన్ my.
బాబు పుట్టిన కాడ నుంచి వీరారెడ్డి సార్ కానీ, మరి పోలు వెంకటరెడ్డి గారు గారిని, వాళ్ళ తాతయ్య గారు కానీ మన ఆశ్రమంలో పుట్టిన కాడ నుంచి ఇప్పటికి ఎనిమిది సంవత్సరాల నుంచి మన ఆశ్రమంలో చేస్తున్నారు. వారి మనవరాలది మరి మనవడిది పుట్టినరోజు చేయడం చాలా సంతోషకరం. పేదల మధ్య అనాథల మధ్య చేయాలని తలంపు చాలా గొప్పది. భగవంతుడు వాళ్ళ కుటుంబాన్ని దేవుడు దీవించాలని మనసారి కోరుకుందాం. సారు అనుకోని రీతిలో రాలేకపోయారు వీరారెడ్డి సారు. అందుకని వాళ్ళ ఫ్రెండ్ మరి వాళ్ళ సర్కిల్ ఆనంద్ గారు, నాని, అలాగే రజిత్, మన కౌన్సిలర్ పద్నాలుగో వార్డు మున్సిపల్ కౌన్సిలర్ గౌరవనీయులైన బండి రవి గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషకరం. మరి గౌరవనీయులైన పౌలు పవన్ కిరణ్మయి వీరారెడ్డి గారు మున్సిపాలిటీ చైర్మన్ గారు, మరి పవన్ మేడం గారు వాళ్ళ బాబు పుట్టినరోజు చేస్తున్నారు. అలాగే సారు వీరారెడ్డి గారు ఎంతో మంచితో, మంచి ప్రేమతో, మంచి హృదయంతో సారే ఫోన్ చేశారు. బాబుది పుట్టినరోజు చేయాలండి ఎస్ఐ గారు అన్నారు. చాలా సంతోషంగా సార్ చేద్దాం అన్నాను. కానీ సారు వాళ్ళు మరి మేడం గారు వాళ్ళు కొన్ని పని ఒత్తిడి వాళ్ళు రాలేకపోయారు. మన మధ్యలో ఆనంద్, నాని, రజిత్, మరి మున్సిపాలిటీ కౌన్సిలర్ పద్నాలుగో కౌన్సిలర్ మరి బండి రవి గారు కూడా ఉన్నారు. వాళ్ళ ఆధ్వర్యంలో యానకే వృద్ధాశ్రమంలో బాబు పుట్టినరోజు చేస్తున్నారు. మనకి చాలా బాధాకరమైన విషయం ఏంటంటే వీరారెడ్డి గారు నాన్నగారు దేవుని యొద్ద చేరిన కీర్తిశేషులు పోలు వెంకటరెడ్డి గారు. మరి అనుకోకుండా సారు పెద్ద ఆయన చాలా మంచివాడు, అందరిలో మనుషులు ఉదయాన్ని దోచుకున్న వ్యక్తి మన వెంకటరెడ్డి గారు. అనుకోకుండా దేవుని యొద్ద చేరు. భగవంతుడు ఆయనకు ఆత్మశాంతి కలిగించాలని మనసారి కోరుకుందాం. ఆ బాబు పుట్టినరోజు ఇంకా పేదల మధ్య ఎన్నో పుట్టినరోజు జరుపుకోవాలని మనసారి కోరుకుందాం.
సార్ నాని లేరా తిప్పది చేతిలో కానీ స్వీట్ ఏంటి?
కూరలు ఉన్నాయా?
కొంచెం వేయండి, కొద్దిగా చాలు.
వంకాయ.
కొద్దిగా.
వంకాయ వంకాయ.
కొంచెం.
చేశాను.